రంగనాథ్ ఆత్మహత్య వెనకున్నది ఎవరో తెలుసా? పనిమనిషికి అంత ఆస్తి ఎందుకు ఇచ్చారు? ఆ రోజు అసలు ఏం జరిగింది? కొందరి జీవితాలు సినిమాల్లా ఉంటాయి. కొన్ని సినిమాలు రియల్ లైఫ్ స్టోరీల్లాగానే ఉంటాయి. ప్రముఖ నటుడు రంగనాథ్ జీవితం కూడా ఓ సినిమాలాగానే ఉంటుంది. కాకపోతే అనేక మలుపులతో కూడిన విషాదాంత సినిమాలా. అందమైన వృత్తి, అంతకుమించి అర్థం చేసుకునే భార్య. ఇలా సాగిపోతున్న రంగనాథ్ జీవితంలో ఓ అనూహ్య ఘటన అతని జీవితాన్నే మార్చివేసింది. ఎవరి నోట నుంచి వచ్చినా రంగనాథ్ అంటే సాఫ్ట్ హార్టెడ్ పర్సన్ అనే. మరి అంత మంచి మనిషి ఎందుకు అంతటి దారుణమైన నిర్ణయం తీసుకున్నారు? ఆస్తిలో పనిమనిషికి వాటా ఎందుకిచ్చారు? రంగనాథ్ భార్య పదమూడేళ్లపాటు ఎందుకు మంచానికే పరిమితమయ్యారు? పిల్లలు ఉన్నా ఒంటరిగా ఎందుకు ఉండేవారు? Watch the story. సౌమ్యుడు అన్న పదానికి నిలువెత్తు నిదర్శనం నటుడు రంగనాథ్ అని చెబుతుంటారు ఆయన గురించి తెలిసిన వారంతా. అసలు సినీ ఇండస్ట్రీలో ఇంత సున్నిత మనస్కులు ఉంటారా? ఇంత సెన్సిటివ్గా ఉన్న వ్యక్తి సినిమాల్లో ఎలా నిలదొక్కుకోగలిగారు అని అనిపించక మానదు రంగనాథ్ గారి గురించి తెలిస్తే. తెలుగు ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేక స్టైల్ని క్రియేట్ చేసుకున్న తిరుమల సుందర శ్రీరంగనాథ్ అలియాస్ రంగనాథ్ జూలై పదిహేడు, పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో తమిళనాడులోని మద్రాసులో పుట్టారు. అప్పటి మద్రాసంటే ఇప్పటి చెన్నై అన్నమాట. ఇక తండ్రి టి. ఆర్. సుందర్రాజన్, తల్లి జానకీదేవి. అన్నతమ్ములతో పాటు చెల్లి కూడా ఉంది. రంగనాథ్ది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కావటంతో బాల్యమంతా సాధారణంగానే సాగింది. రంగనాథ్ తాతగారి ఇంట్లోనే పెరిగారు. రంగనాథ్ తాత పార్థసారథి కర్ణాటకలోని మైసూరు రాజా ఆస్థాన వైద్యుడిగా పనిచేసేవారు. అక్కడే సింగర్గా పనిచేస్తున్న మహాలక్ష్మితో ప్రేమలో పడిపోయారు. అసలు ఆమెను చూడకుండా, మాట్లాడకుండా ఒక్కరోజు కూడా ఉండలేకపోయేవారు. ఇక పెళ్లి చేసుకోవాలని డిసైడయ్యారు. కానీ అక్కడే వారికి పెద్ద సమస్య వచ్చి పడింది. ఇద్దరి క్యాస్టూ ఒక్కటి కాకపోవటంతో ఇరు కుటుంబాలవారూ వీరి పెళ్లికి ఒప్పుకోలేదు. దీంతో ఓ రోజు ఆస్థానానికి వెళ్తున్నామని చెప్పి ఇద్దరూ ఇళ్ళనుంచి వచ్చి మద్రాసుకి పారిపోయారు. అక్కడే పెళ్లి చేసుకుని సెటిలయ్యారు. అలా పార్థసారథి, మహాలక్ష్మికి ముగ్గురమ్మాయిలు పుట్టారు. వీరి తర్వాత నలుగురబ్బాయిలు కూడా పుట్టారు. అప్పుడు మద్రాసులో సినిమాలు షూటింగ్, రికార్డింగ్స్ జరిగేవి. ఇవన్నీ చూసి పెరిగిన పార్థసారథి, మహాలక్ష్మిల కుమార్తె జానకి సింగర్ కావాలని కలలు కన్నది. పైగా వీరి కుటుంబం కరెక్టుగా సినిమావాళ్ల ఇళ్ల పక్కనే ఉండటం, మరీ ముఖ్యంగా కన్నాంబ, కాంచనమాల వంటి స్టార్ హీరోయిన్స్ మధ్యలో ఉండటంతో జానకిపై సినిమా ప్రభావం బాగా పడింది. అయితే సినిమాలు అమ్మాయిలకు కరెక్టు కాదని నమ్మిన పార్థసారథి కూతురికి పెళ్లి చేసెయ్యాలని డిసైడయ్యారు. అలా జానకిగారికి ఒంగోలు రైల్వే స్టేషన్లో గార్డుగా పనిచేసే టి. ఆర్. సుందర్రాజన్తో పెళ్లి చేశారు. అలా రంగనాథ్ పుట్టారు. అంతా హ్యాపీ అనుకుంటున్న టైంలోనే రంగనాథ్ తండ్రి సుందర్రాజన్ అనారోగ్యంతో కన్నుమూశారు. దీంతో రంగనాథ్ తల్లి జానకీదేవి తన పిల్లల్ని తీసుకుని తండ్రి దగ్గరకు వెళ్ళిపోవాలని అనుకుంది. కానీ తాను వెళ్ళి తండ్రికి భారంగా మారకూడదని తనకు తెలిసిన సంగీతంపైనే ఆధారపడింది.
స్థానికంగా మ్యూజిక్ స్కూల్ పెట్టి సంగీతం నేర్పించిన డబ్బుతో ఇంటిని నడపటం మొదలుపెట్టింది. ఇక రంగనాథ్ తన తాత దగ్గరకు వెళ్తాను అని మొండిపట్టు పట్టడంతో మరో దారిలేక పార్థసారథి ఇంట్లో రంగనాథ్ని వదిలిపెట్టింది జానకీదేవి. ఇక రంగనాథ్ బాల్యంలోని తాతగారింట వాతావరణమే ఆయనను కళాకారుడిగా మారేలా చేసింది. అమ్మమ్మకు ఇద్దరు అన్నలు. వాళ్ళు హిందుస్థానీ, కర్ణాటక సంగీతాల్లో విద్వాంసులు. రంగనాథ్ గారి అమ్మ జానకి సింగర్, తబలా ప్లేయర్. వారి అమ్మమ్మ వీణలో గోల్డ్ మెడలిస్ట్. అలా తాతగారి ఇంట్లో అందరూ గాయకులు కావటంతో రంగనాథ్ కూడా ఏదో ఒక కళలో రాణించాలి అని నిర్ణయానికి వచ్చారు. ఇక చిన్నప్పటినుంచే రంగనాథ్ తన చుట్టూ ఉన్న సమస్యలకు నిరంతరం స్పందించేవారు. అదే ఆయనను కవిగా మార్చిందని చెబుతారు. చదువుకునే రోజుల నుంచి పలు అంశాలపై కవితలు రాసి ఫ్రెండ్స్కు చెప్పేవారు. ఓ పక్క చదువుకుంటూనే మరోపక్క కాలేజీలో వేసే నాటకాలలో పార్టిసిపేట్ చేసేవారు. అలా ఆహ్లాదకర, ఆరోగ్యకరమైన వాతావరణ ప్రభావంతో ఎదుగుతూ తిరుపతి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో బీఏ డిగ్రీ పట్టా పొందారు రంగనాథ్. ఇదిలా ఉండగా రంగనాథ్కి నాటకాలపై ఉన్న ఆసక్తిని గమనించిన ఆయన తల్లి జానకీదేవి కొడుకుని ఆర్టిస్టుని చేయాలని అనుకుంది. తాను సినిమాలలో పాడాలని కలలు కన్నా కుదరలేదు కాబట్టి కనీసం కొడుకు పేరైనా వెండితెరపై చూడాలని ఆశపడింది. తల్లి కోరిక మేరకు సినిమాలో అవకాశాల కోసం ట్రై చేస్తూనే మరోపక్క చదువుకోటం మొదలుపెట్టారు రంగనాథ్. అప్పట్లో మద్రాసులోనే మొత్తం సినీ పరిశ్రమ ఉండటంతో కాలేజీ అవ్వగానే సినిమా ఆఫీసుల చుట్టూ తిరగటం మొదలుపెట్టేవారు రంగనాథ్. కానీ ఎవరూ ఛాన్సులు ఇచ్చేవారు కాదు. అయినా సరే ప్రయత్నాలు ఆపకుండా తిరిగేవారు. అలా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బుద్ధిమంతుడు సినిమాలో యాక్ట్ చేసేందుకు అవకాశం వచ్చింది. చిన్న పాత్ర అయినప్పటికీ వెనకా ముందు ఆలోచించకుండా వచ్చిన ఛాన్స్ని వదులుకోలేదు. అలా మొదటిసారిగా బుద్ధిమంతుడు సినిమాలో వెండితెరపై కనిపించారు రంగనాథ్. ఆ తర్వాత పరిస్థితి షరామామూలే. ఈలోపు తన అన్నలు పెళ్ళిళ్ళు చేసుకున్నారు. తను మాత్రం లైఫ్లో సెటిలయ్యాకే పెళ్లి చేసుకోవాలని డిసైడయ్యారు రంగనాథ్. ఈ క్రమంలోనే అన్నలు, తమ్ముళ్ళు వేరు కాపురాలు పెట్టేయటంతో తల్లి బాధ్యత రంగనాథుపైనే పడింది. దీంతో సినిమా రంగం తనకు అచ్చురాదని ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టారు. బీఏ చదువుతుండగానే దక్షిణ మధ్య రైల్వేలో టీసీగా ఉద్యోగం వచ్చింది. ఇక రంగుల ప్రపంచాన్ని వదిలేసి టీసీగా జాయినైపోయారు. తల్లి కోరిక మేరకు నిర్మలా చైతన్యకుమారిని పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత వెంటనే పిల్లలు కూడా పుట్టారు. జీవితం సాఫీగా సాగిపోతున్నా ఎక్కడో అసంతృప్తిగా ఉండేది. నటుడవ్వాలన్న కోరిక మాత్రం ఆయనలో చచ్చిపోలేదు. తను నాటకాలు వేసే నాటకరంగం వారి ద్వారా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చిన్న అవకాశం వచ్చింది. అయితే పాత్రకు గుర్తింపు రాలేదు. అదే సమయంలో బాపుగారి అందాల రాముడు సినిమాలో రాముడి వేషం, చందన సినిమాలో హీరో వేషం ఒకేసారి వచ్చాయి. దీంతో బాపుగారి సలహాతో చందన సినిమాకే అంగీకరించారు.
అలా వెండితెరమీద హీరోగా రంగప్రవేశం చేశారు రంగనాథ్. పంతులమ్మ సినిమాతో స్టార్ హీరోగా మారారు. రంగనాథ్ పూర్తి పేరు తిరుమల సుందర శ్రీరంగనాథ్. పేరుకు తగ్గట్టే సుందర రూపుడు. ఆరడుగుల ఎత్తు. చూడగానే ఆకట్టుకునే రూపం. చందన సినిమాతో హీరో అయిన రంగనాథ్ ఆ తర్వాత హీరో వేషాలే వేస్తానని భీష్మించుకోలేదు. తన దరికి చేరిన పాత్రలకు న్యాయం చేసుకుంటూ పోయారు. సింగీతం శ్రీనివాస్ రంగనాథ్ను ప్రోత్సహించారని చెప్పాలి. తాను తెరకెక్కించిన జమీందారుగారి అమ్మాయి, అమెరికా అమ్మాయి, అందమే ఆనందం, పంతులమ్మ వంటి చిత్రాలలో రంగనాథ్కు హీరోగా అవకాశాలు కల్పించారు. ఈ చిత్రాలు రంగనాథ్కు మంచి పేరు సంపాదించి పెట్టాయి. అలాగే చదువు సంస్కారం, సెక్రటరీ, లాయర్ విశ్వనాథ్, రామయ్య తండ్రి, రామచిలుక, దేవతలారా దీవించండి, ఇంటింటి Ramayanam, Tayaramma Bangarayya, love in Singapore వంటి చిత్రాలలో కథానాయకుడిగా, ఉపనాయకునిగా నటించి మెప్పించారు రంగనాథ్. ఎక్కువగా కుటుంబ కథా చిత్రాల్లో నటించటం ఆయనను మహిళా ప్రేక్షకులకు దగ్గర చేసింది. కానీ సినీ రంగంలో వచ్చిన మార్పుల కారణంగా కెరీర్ స్టార్టింగులోనే ఒడిదుడుకులు వచ్చాయి. దీంతో మరో మార్గం లేక విలన్గా మారారు. గువ్వల జంట సినిమాతో తొలిసారిగా ప్రతినాయక పాత్రలో అలరించారు. ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టుగానూ మెప్పించారు. వెండితెర మీదే కాదు బుల్లితెర మీద కూడా తన నటనతో ఆకట్టుకున్నారు రంగనాథ్. అలాగే బాపు దర్శకత్వంలో తెరకెక్కిన భాగవతంతో బుల్లితెరపై తొలిసారిగా మెరిసిన రంగనాథ్ ఆపై దర్శకధీరుడు ఎస్. ఎస్. రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన టీవీ సీరియల్ శాంతినివాసంతో సందడి చేశారు. ఆ తర్వాత my name is Mangathayaru, Iddarammayilu, Atto Attamma Kuthuro, Mogali Rekulu వంటి ధారావాహికల్లో యాక్ట్ చేశారు. మొత్తంగా నాలుగు దశాబ్దాలకి పైగా సినీ జీవితంలో మూడు వందలకు పైగా చలనచిత్రాల్లో కథానాయకుడిగా, సహాయక నటుడిగా, ప్రతినాయకుడిగా, గుణచిత్ర నటుడిగా పలు వేషాల్లో మురిపించారు రంగనాథ్. వెండితెర జీవితంలో తన అభినయంతో వెలుగులు పంచిన రంగనాథ్ నిజ జీవితంలోనూ భర్తగా, తండ్రిగా బాధ్యతాయుతంగా ముందుకు సాగారు. క్యారెక్టర్ యాక్టర్గా రంగనాథ్కు మంచి డిమాండ్ ఉన్న రోజుల్లోనూ ఆయన పారితోషికం విషయంలో ఏనాడూ ఇంత ఇవ్వండి అని అడిగింది లేదు. నిర్మాత ఎంత ఇస్తే అంతే పుచ్చుకునేవారు. సెట్లో అందరినీ నవ్వుతూ పలకరించేవారు. ఇద్దరు కూతుర్లు, కొడుకుకు పెళ్ళిళ్ళు చేసేయటంతో పాటు ఆర్థికంగానూ నిలదొక్కుకోవటంతో అంతా హ్యాపీ అని అనుకున్నారు రంగనాథ్. తనను ఎంతో ప్రేమించే భార్యతో ప్రశాంతంగా ఇంట్లోనే ఉండాలని అనుకున్నారు. కానీ అంతలోనే ఆయన భార్య ప్రమాదవశాత్తు బాల్కనీ నుంచి కింద పడిపోయారు. మొక్కలకు నీళ్లు పోసేందుకు వెళ్ళినప్పుడు జారిపడిపోయారు. దీంతో వెన్నెముక బాగా దెబ్బతిని పక్షవాతం వచ్చేసింది ఆమెకు. అలా దాదాపు పద్నాలుగేళ్లపాటు మంచానికే పరిమితమైపోయారు ఆమె. దీంతో కట్టుకున్నవాడే కన్నబిడ్డలా సపర్యలు చేశాడు. కానీ ఏనాడూ గొప్ప చెప్పుకోలేదు రంగనాథ్. నాలో సగభాగమైన భార్యకు చేయటం సేవ ఎందుకవుతుంది అనేవారు. రెండువేల తొమ్మిదిలో ఆమె కన్నుమూయటంతో కృంగిపోయారు రంగనాథ్. ఆమె ఫోటోను దేవుడి పటాలతో పాటు చేర్చి పూజ చేసేవారు. ఈ ఒంటరితనాన్ని పోగొట్టుకోవటం కోసం పుస్తకాలు రాయడంతో పాటు అపార సినీ అనుభవం కలిగిన ఆయన మొగుడ్స్ పెళ్ళామ్స్ సినిమాకు దర్శకత్వం వహించారు. అయితే ఆ సినిమా కమర్షియల్గా వర్కౌట్ కాకపోవటంతో తర్వాత దర్శకత్వానికి దూరమయ్యారు. సెలెక్టివ్గా సినిమాలు చేస్తూ సినీ రంగంతో అనుబంధాన్ని కొనసాగించటం మొదలుపెట్టారు. కానీ భార్య తిరుమల చైతన్య మరణంతో రంగనాథ్ గారి ఆలోచనా ధోరణి పూర్తిగా మారిపోయింది. తను షూటింగ్స్కు వెళ్ళినప్పుడు తన భార్యను కంటికి రెప్పలా చూసుకున్న పనిమనిషి అయిన మీనాక్షిని ఎంతో గౌరవించేవారు రంగనాథ్. షూటింగ్స్కు బయటకు వెళ్ళినా మీనాక్షి చేసిన వంటలను మాత్రమే తినేవారట రంగనాథ్. ఎందుకంటే తన భార్య తిరుమల చైతన్యకు మీనాక్షి చేసిన వంటలంటే ఎంతో ఇష్టం. ఆ వంటలు తినటం వల్ల తన భార్యకు ఆనందంగా ఉంటుందని నమ్మటం మొదలుపెట్టారు రంగనాథ్. అయితే సినిమాల్లో మంచిగా రాణిస్తున్నప్పుడే ఆయన డిసెంబర్ పంతొమ్మిది, రెండువేల పదిహేనున హైదరాబాద్ గాంధీనగర్లోని తన ఇంట్లో సీలింగ్ హుక్కు ఉరివేసుకుని సూసైడ్ చేసుకున్నారు. అప్పటికి ఆయన వయస్సు అరవై ఆరేళ్లు. ఎటువంటి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు కానీ లేవు. భార్య దూరం కావటంతో తట్టుకోలేక ఆయన సూసైడ్ చేసుకున్నారని అంతా చెబుతారు. అయితే ఆత్మహత్య చేసుకున్న రోజు రంగనాథ్ మల్కాజ్గిరిలోని గౌతమ్ నగర్లో ఏర్పాటు చేసిన సన్మాన సభకు ముఖ్య అతిథిగా వెళ్లాల్సి ఉంది. తీసుకువెళ్ళేందుకు సభ నిర్వాహకులు ఆయన ఇంటికి వచ్చారు. ఎంతకీ తలుపు తెరవకపోవటంతో దగ్గర్లో నివాసముంటున్న కుమార్తెకు సమాచారం అందించారు. ఆమె వచ్చిన తర్వాత అందరూ కలిసి తలుపులు బద్దలుకొట్టి చూడగా ఫ్యానుకు వేలాడుతూ కనిపించారు రంగనాథ్. సూసైడ్కు ముందు తన మిత్రుడు, నేటి నిజం ఎడిటర్ బైసా దేవదాసుకు గుడ్బై సార్ అంటూ తన మొబైల్ నుంచి లాస్ట్ టైం మెసేజ్ పంపారు రంగనాథ్. ఉరివేసుకున్న రూంలో గోడపై నా బీరువాలో పనిమనిషి మీనాక్షి పేరు మీద ఉన్న ఆంధ్రాబ్యాంకు బాండ్స్ను ఆమెకు అప్పగించండి. Don't trouble her అని స్కెచ్ పెన్తో రాశారు. తన భార్యకు ఆమె సేవ చేయటంతోనే అలా రాశారని చాలా మంది అప్పుడు చెప్పుకొచ్చారు. అలాగే డెస్టినీ అని కూడా గోడపై రాశారు రంగనాథ్. రంగనాథ్ సూసైడ్ విషయం సినీ ఇండస్ట్రీలో చాలా మంది జీర్ణించుకోలేకపోయారు. ఎందుకంటే ఉదయ్ కిరణ్ సూసైడ్ చేసుకున్నప్పుడు చాలా తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు, దేనికైనా పరిష్కారం ఉంటుంది, జీవితం చాలా విలువైనది అని చెప్పారు రంగనాథ్. అలా చెప్పిన రంగనాథే సూసైడ్ చేసుకోవటం ఏంటనే ప్రశ్నలు వచ్చాయి. కాకపోతే ఒంటరితనంతోనే ఆయన మరణించారని అందరూ చెబుతారు. భార్యపైన పిచ్చి ప్రేమ వల్లే ఆయన అలా అయ్యారని అంటారు. మరి రంగనాథ్ గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.